అడ్డంగా మన మీద ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉండి సంపాదించి, వాళ్ళ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదించినాడు, ఈయన ముఖ్యమంత్రి కూడా సంపాదించి ఈయననే కేసులు వేపించి పక్క రాష్ట్రాల వాళ్ళతో కూడా వాళ్ళతో కేసులు వేపిస్తాడు ఈయన డబ్బులు ఇచ్చి. మన రాష్ట్రంలో సంపాదించి డబ్బు పక్క రాష్ట్రాలకు పోయి డబ్బులు ఇచ్చి వాళ్ళతో కేసులు వేపిస్తాడు ఈ దొర. ఇది అని వ్యవహారం. వీళ్ళు రాయలసీమకు అన్యాయం చేశామని చెప్తారు. బ్రహ్మాండంగా ఏదైతే ఇప్పుడు పోలవరం నుంచి నీళ్లు తీసుకొచ్చేసి రాయలసీమకు ఫ్యూచర్లో ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి మంచిగా ప్లాన్ చేసేసి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించుకుని దగ్గర దగ్గర యాభై అరవై వేల కోట్ల ప్రాజెక్ట్ అవుతుంది. అంత డబ్బు మన రాష్ట్రం దగ్గర లేదు. సో అది చెయ్యాలని చంద్రబాబు తపన పడి దానికి డిజైన్ తయారు చేసి కేంద్రంతో ఒప్పించుకొని ఇప్పటికే అవి మూవ్ చేస్తా ఉంటే దానికి అడ్డం వేస్తారు. ఎవరి కోసం చేస్తున్నాడు? ఇది రాయలసీమ కోసమే కదా. సో ఇవన్నీ పెట్టుకొని నువ్వేదో పెద్ద రాయలసీమకు నువ్వే రాయలసీమకు త్యాగమూర్తివి, నువ్వే పెద్ద అగిర అపర భగీరథుడివి. సొంత జిల్లాలో ఒక ఒక ఎకరా అడిషనల్ గా నీ పులివెందులకు కూడా తెలుగుదేశం పార్టీ నీళ్ళు ఇచ్చింది. మీ తండ్రి గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తే కూడా పూర్తి చేసుకోలే. సొంత నియోజకవర్గానికి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసిపోయారు రెండు సార్లు, చేసుకోలే. నువ్వు ముఖ్యమంత్రి అయితే చేసుకోకపోతే మేము నీళ్ళు ఇచ్చింది. ఇంతకంటే ఇంకా నీకు నిదర్శనం ఏం కావాలి? అసలు సిగ్గుందా మీకు మాట్లాడడానికి? ఉందా? ఈరోజు ఎక్కడో కుప్పం చివరన, రాష్ట్రంలో చివరన ఉంటుంది అది, తమిళనాడు కర్ణాటక బార్డర్, మన ముఖ్యమంత్రి గారి కాన్స్టిట్యున్సీ నీళ్లు తీసుకుపోయినాడు హంద్రీనీవా నుంచి మూడు వేల రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి మీరు చేయలేని పని సంవత్సరం మూడు నెలలు పూర్తి చేసేసి కిందికి నీళ్లు పోయినాయి. నీ మాదిరి రెడీమేడ్ గేట్లు తెచ్చి, రెడీమేడ్ ట్యాంకులు నీళ్లు ట్యాంక్ నీళ్ళ ట్యాంకర్లు తెచ్చి అప్పటికప్పుడు ఆ కాలువ నింపి ఆ గేట్ ఎత్తి, అవునా, ఆ ట్యాంకర్లు నీళ్లు అయిపోతున్నాయి, మళ్ళీ అన్ని ఆ ట్యాంకర్లు ఆ గేట్లు అన్ని ఎత్తుకపోలేదే. ఇవన్నీ కళ్ళ ముందర కనపడుతున్న వాస్తవాలు, నిజాలు. ఇవన్నీ వదిలేసేసి తిక్క కూతురులో కూర్చొని తిక్కనా కొడుకులు మాదిరి రెండు కొడుతున్నా ఎందుకు తిరుగుతారు స్వామి? మీరు కూడా రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారు. పోయి మీ నాయకునికి చెప్పండి, ఆయన ఏం చెప్తే అది మాట్లాడడం కాదు,
అసలు వాళ్ళ వాళ్ళకు విలువనన్నా ఉందో లేదో, సీనియర్లు కదా, సీనియర్లు.
అదే కదా. ఇప్పుడు ఆయన ఏదో చెప్పినాడు తిక్క కూతురులో కూస్తే సీనియర్లు ఉన్నారు మీరు కూడా, కానీ ఏం చేసుకోలేకపోయారు మీరు. మీ కర్మ మేమేం చేయలేము. కనీసం చెప్పని పోయి ప్రజలు మిమ్మల్ని చూస్తే నవ్వుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు.